అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరికీ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అలాగే ఆనందంగా, ఆరోగ్యంగా కూడా ఉండాలి, మీరు కోరిన కోరికలన్నీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున, బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్న బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, ఒక పెద్ద మనిషి నీ కన్ను నీ ఇంటి మీద పడింది తల్లి. అయితే అతడు నీ దగ్గర నుండి ఒక విషయం అడుగుతాడు, కానీ నువ్వు మాత్రం జాగ్రత్త. ఇంతకీ ఆ పెద్ద మనిషి ఎవరు? అతడి కన్ను నీ ఇంటి మీద ఎందుకు పడింది? ఏ ఉద్దేశంతో పడింది? మధ్య కో మంచి కోసమా, చెడు కోసమా, మీకు లాభమా నష్టమా, ఏదైనా కీడు చేయాలని చూస్తున్నాడా, లేదంటే మీకు మంచి చేయాలని చూస్తున్నాడా? అసలు నీ నుండి ఆ వ్యక్తి ఏం అడగబోతున్నాడో ఎందుకైనా మంచిది, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో మన ముందుకు వచ్చారండి. అసలు బాబాగారి మాటల వెనుక అర్థం ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మీ కంట పడింది, మీ చెవిన పడింది అంటే దాని అర్థం ఏంటి? బాబాగారు ఏది కోరినా మీకోసమే తీసుకొచ్చిన సందేశం అని అర్థం అవ్వట్లేదా? అలాంటప్పుడు బాబాగారి సందేశాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, చిన్న చూపు చూడకుండా, పక్కకి నెట్టేయకుండా, విన్నాము అందుకు అందుకున్నామంటే అలా అందుకుని బాబాగారి అడుగుజాడల్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయి ఒక్కసారి బాబాగారి గొడుగు నీడకు చేరుకున్నామంటే అంతటితో అంతమైపోతాయండి మన బాధలు, కన్నీళ్ళు, కష్టాలు, అగచాట్లు. అలాగే చే చెడు ఏదైతే ఉందో అది దురదృష్టం కానీ ప్రతి ఒక్కటి కూడా చెల్లా చెదురు చేసేస్తాడు బాబాగారు. ఎందుకంటే తన రక్షణ వలయంలో తన బిడ్డల్ని ఉంచుతాడు. ఏదైనా మనల్ని తాకాలి, సోకాలి అంటే ముందు బాబాగారిని తాకాలి. బాబాగారిని తాకి ఏదైనా భరించగలమా? బాబాగారు మాడి మసైపోతాయి. కాబట్టి ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. బాబాగారు ఒక చిన్న లైక్ అయితే చేయండి బాబాగారి సందేశానికి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద అభిమానాన్ని, ప్రేమని, బాబాగారి మీద భక్తిని ఎలా చూపించారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కదా, అదే చేతితో హైప్ కూడా చేయండి. మీరు లైక్ ఇవ్వడంగానే మీకు స్టార్ సింబల్ ఉండి ఆ పక్కన హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. అక్కడ క్లిక్ చేశారంటే పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. ఇంకొంతమందికి సాయి భక్తులకి మన వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ, కోరుకుంటూ, భావిస్తూ ఉన్నాను. ఇక తల్లి, ఒక పెద్ద మనిషి కన్ను నీ ఇంటి మీద పడింది అని చెప్పాను కదా. ఆ పెద్ద మనిషి ఎవరో తెలుసా? ఆ పెద్ద మనిషి కన్ను నీ మీద ఎందుకు పడిందో తెలుసా? తెలుసుకోవాలి. తెలుసుకుంటే నువ్వు సంభ్ర సంభ్రమాచర్యలకు లోనవుతావు, కొంచెం ఆశ్చర్యపోతావు కూడా. ఎందుకంటే ఇది నీ జీవితంలోని నీ కళ్ళను నీ చెవులను నవ్వలేని ఒక నిజం కాబట్టి. ఎందుకంటే ఆ పెద్ద మనిషి ఇక నుండి కూడా నీ పక్కనే ఉండబోతున్నాడు. కానీ ఈ ఒక్క విషయాన్ని కూడా నువ్వు తను అడగబోతున్నాడు. పనులన్నీ కూడా పక్కన పెట్టేసి నీ సాయి ఏం చెప్తున్నాడు, ఆ పెద్ద మనిషి ఎవరు, అసలు ఏం నిన్ను అడగబోతున్నాడు, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలి తల్లి. అయితే అతను నీ నుండి ఏం ఆశిస్తున్నాడు, నీ యొక్క నీ దగ్గర ఎటువంటి మార్పులు వస్తాయి, అలాగే నీ జీవితంలో నీకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలేంటి, అసలు ఆ వ్యక్తి ఎందుకు వస్తున్నారు, ఆ వ్యక్తి రాక వల్ల ఏం జరుగుతుంది, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. దానికి కారణం కూడా ఉంది తల్లి. ఆ పెద్ద మనిషి కన్ను నీ ఇంటి మీద పడడానికి కారణం ఉంది తల్లి. అంటే నువ్వు ఒక క్రమశిక్షణకి చాలా విలువనిస్తావు, సమయ పాలనకు కూడా చాలా విలువనిస్తావు, అలాగే నడుచుకుంటావు కూడా. నీ యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా వస్తూనే ఉన్నాయి, భరించావు, కష్టాల నుంచి కూడా ఎంతవరకు వచ్చావు, కుటుంబ భారాలు మోయలేక భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువైపోయాయి. అయితే నీ పరిస్థితులకు తగినట్టుగా చాకచక్యంగా వ్యవహరించే తెలివితేటలు నీకు ఉన్నాయి. జీవితంలో ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉన్నాయి తల్లి.
కానీ నువ్వు అనుభవించింది, నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్కటి కూడా నీ సాయి కళ్ళలో రాణించబోయాయి బిడ్డ. ఒక్కసారి నీతో చెప్పాలనిపిస్తుంది తల్లి.
అయితే చాలా కాలంగా నీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నావు.
అందుకే మళ్ళీ ఒకసారి నీతో చెప్పాలని చూస్తున్నాను.
ప్రతి ఒక్క సమస్యకి కూడా ఒకే రకంగా ఉండకుండా ఆ సమస్య ఏమిటంటే చిత్ర విచిత్రంగా నిన్ను ముప్పు తిప్పలు పెడుతూనే ఉంది.
మనసుకు.
అదే మీ పరిస్థితుల్లో బట్టి నీకు సమస్యలు అనేటివి వేరువేరుగా నీకు ఎప్పటికప్పుడు కూడా ఎదురవుతూనే ఉన్నాయి. అయితే ఎన్ని వచ్చినా కూడా ఏంటంటే అన్నిటినీ కూడా నువ్వు దాటుకొని వస్తున్నావు. ఎక్కడ ఆగిపోవటం లేదు. కష్టం వచ్చింది, బాధ వచ్చిందని చెప్పి కుంగిపోవటం లేదు, కుళ్ళిపోలేదు, ఆగిపోలేదు. ధైర్యం తెచ్చుకొని ఎప్పటికప్పుడు ముందు వేస్తూనే ఉన్నావు. అయితే నీ జీవితంలో ఆర్థిక సమస్యలతో నువ్వు చాలా అంటే చాలా బాధపడిపోతున్నావు తల్లి. అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నావు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నావు. కుటుంబ సభ్యులతో సఖ్యత లేకుండా సతమతమవుతున్నావు. చిన్న చిన్న సమస్యలు భార్యతోనూ, భర్తతోనూ, బిడ్డలతోనూ, అత్తమామలతోనూ, అమ్మా నాన్నలతోనూ, తోబుట్టువులతోనూ ఇలా ఎవరితో ఒకరు సఖ్యత లేక ఇబ్బంది పడిపోయి మానసికంగా కూడా నలిగిపోతూనే ఉన్నావు. అయినా కూడా అది బయటకు చూపించడం లేదు. నీ బాధ ఏంటో, నీ మానసిక క్షోభ ఏదో నువ్వే లోపల పడుతున్నావు, కుమిలిపోయి నలిగిపోతున్నావు. కానీ ఎవరికి చెప్పుకోవటం లేదు. కానీ వీటన్నిటి నుంచి కూడా నువ్వు బయటపడే రోజులు అతి త్వరలోనే ఉన్నాయి తల్లి. ఎందుకంటే ఆ పెద్ద మనిషి నిన్ను నా కన్ను నీ మీద పడింది. ఆ పెద్ద మనిషి ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూనే ఉన్నాడు. నీ జీవితంలో వెలుగును నింపాలని చూస్తూనే ఉన్నాడు. ఎందుకంటే దానికి కారణం నువ్వు నీవు నీతి నిజాయితీ కలిగిన వ్యక్తివి, కల్మషం తెలియని మనిషివి. ఎవరిని కూడా మోసం చేయాలనే ఉద్దేశం కలలో కూడా నీకు ఉండదు.
కాబట్టి నీలాంటి ఒక మంచి మనిషి మీద, అలాంటి వ్యక్తి ఇంటి మీద ఆ పెద్ద మనిషి కన్ను అలాగే పడ్డది. ఎందుకంటే ఆ పెద్ద మనిషి ఎవరో తెలుసా బిడ్డ? వింటే ఆశ్చర్యంలో తలమునకలైపోతావు, సంబరం ఆశ్చర్యానికి లోనవుతావు, ఎగిరి గంతేస్తావు. ఎవరో తెలుసా? సాక్షాత్తు పరమశివుడు. ఆ పరమశివుడు మూడో కన్ను నీ ఇంటి మీద పడింది. సాక్షాత్తు పరమశివుడే శక్తి నీ ఇంటిలో తిరుగుతుంది. నీలో యొక్క జీవితంలో నువ్వు పడుతున్నటువంటి కష్టాలు, బాధలను తోసి పరమశివుడే చలించిపోయాడు. అందుకే పరమశివుడు కన్ను నీ ఇంటి మీద పడింది, నీ మీద పడింది. పైగా నీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. ఎందుకు అంటే నీకు మంచి రోజులు ప్రసాదించాలని చెప్పి మంచి రోజులు ప్రసాదించడానికి తను నీ ఇంట్లోకి వస్తున్నాడు తల్లి. ఆ పరమశివుడిని మీద నీ ఇంటి పైన ఉంది. ఖచ్చితంగా నీ యొక్క జీవితంలో శుభప్రదమైనటువంటి ఫలితాలను నీకు ప్రసాదిస్తాడు. నువ్వు అందుకోబోతున్నావు. ఎటువంటి సమస్యలతో అయితే ఇన్నాళ్ళుగా బాధపడ్డావో, బాధపడుతున్నావో ఆ సమస్యల నుంచి కూడా ఆ పరమశివుడు మీకు విముక్తిని ఇప్పించదలుచుకున్నాడు. తను నీ నుండి ఒకటే ఒకటి ఆశిస్తున్నాడు తల్లి. ఒకటే ఒకటి అంటే తను నీ నుండి కోరుకుంటున్నాడు. ఆ ఒకటి గనక నువ్వు చేశావు అంటే ఇంకా పరవశించిపోతాడు ఆ పరమశివుడు. ఆయన కోరింది నువ్వు తప్పకుండా చేసేయి. ఎందుకంటే ఆయన కోరరాని కోరిక కోరేం లేదు, నీ శక్తి మించిన కోరిక అయితే అసలు కోరలేదు. దాని వలన నీ పుణ్యం రెట్టింపు అవుతుంది, నీ సంపద రెట్టింపు అవుతుంది, నీ డబ్బు రెట్టింపు అవుతుంది, నీ ఆస్తి రెట్టింపు అవుతుంది, నీ ఆనందం రెట్టింపు అవుతుంది తల్లి. అదేంటో తెలుసా? ఎవరైనా పేదవారు నీ దగ్గరికి వచ్చినప్పుడు, ఎవరైనా లేని వారు నీ దగ్గరికి వచ్చినప్పుడు దాన ధర్మాలు చేయాలి. అంటే నువ్వు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో, ఈసారి అయితే ఈ సహాయం ఇతరులకు చేయగల స్థితిలో ఉన్నారో ఆ సహాయాన్ని నీతో నీ చేతులతో ఇతర వ్యక్తులకు చేశావు అంటే పరమశివుడు ఎంతో పరవశించిపోతాడు, సంతోషపడిపోతాడు. అంటే నువ్వు చేయగలిగినటువంటి సాయం ఎవరికైనా చేస్తే ఆ యొక్క పుణ్య ఫలితం ఖచ్చితంగా నీకు లభిస్తుంది తల్లి. ఆ పరమశివుడు నీ యొక్క మంచితనాన్ని చూసి ఎంతో సంతోషిస్తాడు. మీ ఇంట్లోకి వచ్చి మీ ఇంట్లో ఉన్నటువంటి గొప్ప జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి మీ ఇంట్లోకి వచ్చి నీ ఇంట్లో ఉన్న సమస్యలన్నింటికి కూడా పరిష్కార మార్గాలు చూపిస్తాడు. కాబట్టి మీకు వీలైనంత వరకు కూడా మీ శక్తి మేరకు ఎవరికి సహాయం చేయగలుగుతావో ఆ సహాయాన్ని చెయ్యి. ఇల్లు వెతుక్కొని నీ యొక్క సహాయాన్ని అడుగుతూ ఎవరైనా ఇంటికి వచ్చారు అనుకో, నువ్వు చేయగలిగిన సహాయం అయితే తప్పకుండా వారికి ఖచ్చితంగా చేసి పంపు తల్లి. అలాగే ఖాళీ చేతులతో అస్సలు కూడా వెనక్కి పంపకు. మా బాధతో దుఃఖంతో ఉన్నవారు వెనుదిరిగి అసలు వెళ్ళకూడదని గుర్తుపెట్టుకో. ఎందుకంటే నువ్వు బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఎవరి సహాయం అయితే కోసమైతే నువ్వు వెళ్ళినప్పుడు వాళ్ళు నీ కోసం సహాయం చేయనప్పుడు నువ్వు ఎంత బాధపడి ఉంటావు, ఎంత కుమిలిపోయి ఉంటావు, ఎంత నలిగిపోయి ఉంటావు ఒకసారి ఆలోచించు. అలాంటి స్థితిని నువ్వు అనుభవించావు. ఆ బాధ ఏంటో నీకు తెలుసు, నొప్పి ఏంటో నీకు తెలుసు. అదే బాధని అదే నొప్పిని ఎదుటి వాళ్ళకి నువ్వు అస్సలు పంచకూడదు తల్లి. అలా పంచకూడదు అంటే నీ సహాయం అర్థించిన వారికి నీకు తోచినంత వీలైనంత నీ స్తోమతకు దించి సాయాన్ని నువ్వు ఏదో ఒకటి ఇచ్చి పంపించు. నువ్వు ఇలా ఇవ్వడం అసలు మర్చిపోకు. ఏ విషయంలోనైనా తగిన జాగ్రత్త ఖచ్చితంగా నువ్వు పాటించాలి. అంటే నువ్వు దాన ధర్మాలు చేయడం, ఎవరికైనా సరే అవసరాలు ఉన్న వారికి సహాయం చేయడం, ఇది నీ పరమశివుడు నీ నుండి ఆశిస్తున్నాడు తల్లి. నువ్వు ఇది కనుక చేశావు అంటే నీకు అదృష్టం కలిసి వస్తుంది, అమృత యోగం కలిసి వస్తుంది. పరమశివుడు నీకు లోటు అంటూ లేకుండా నిన్ను ఉంచుతాడు. ఆ పరమశివుడి యొక్క కోరిక నువ్వు నెరవేర్చగలిగితే నీ యొక్క జీవితంలో నీకు కష్టాలు ఊబిలో నుండి నిన్ను బయటకు తీసుకొచ్చి నీ యొక్క జీవితంలో ఎన్నో రకాలైన సుఖాలను ఆ పరమశివుడు ప్రసాదించబోతున్నాడు. కాబట్టి ఈ విషయాల్లో ఖచ్చితంగా కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. అలాగే నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉంది తల్లి. ఆ విషయం ఏంటో తెలుసా? నీ యొక్క మనస్తత్వం ఆ విధానంగా నీ నిజాయితీగా ఉండాలి. అంటే ఆ పరమశివుడు వచ్చి మాకు ఏదో సహాయం చేస్తాడు, ఇతరులకు సహాయం చేయడం కాదు. మేము ఈరోజు ఈ సహాయం చేస్తే పరమశివుడు మాకు ఏదో ఒకటి ఇస్తాడని చెప్పి ఆశించి ఎప్పుడు కూడా చేయకు. అది నిజంగా నీ అంతటి నువ్వు చేయాలి, నీ మనసులో నుంచి రావాలి, నీ యొక్క నైజంగా అది మారాలి, అది ఒక అలవాటుగా మార్చుకోవాలి. నీకు చేతనైనంత సహాయం అయితే ఇతరులకు చేసినప్పుడే ఆ పుణ్య ఫలితం ఇప్పటికీ కూడా నిన్ను కాపాడుతూనే ఉంటుంది. నీ యొక్క జీవితంలో చాలా సందర్భాలు ఆ పుణ్యఫలం కారణంగానే చాలా రకాల ప్రమాదాల నుంచి కూడా నువ్వు బయటపడతావు, ఎన్నో రకాల కష్టాల నుంచి బయటపడగలుగుతావు. సమస్యలకి పరిష్కారాలు కూడా నీకు ఖచ్చితంగా కూడా లభిస్తాయి. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని అసలు మర్చిపోకు బిడ్డ, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. నీ యొక్క మనస్తత్వంలో నిజంగా మార్పు రావాలి. నిజాయితీగా మనస్ఫూర్తిగా ఒకరికి సహాయం చేసినప్పుడే ఆ పరమశివుడు నీ యొక్క జీవితంలో నీకున్నటువంటి కష్టాలు ఊబిలో నుంచి నిన్ను బయటకు లాగి పడేస్తాడు. నువ్వు ఎవరికైనా సహాయం చేసినప్పుడు రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందుకుంటావు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. ఇక నీ జీవితం ఇదివరకు కూడా ఎటువంటి సమస్యలతో అయితే బాధపడ్డావో ఆ సమస్యల నుంచి కూడా అతి త్వరలోనే నీకు పరిష్కార మార్గాలు అయితే అనేటివి దొరకబోతున్నాయి. అంటే నీ జీవితంలో ఇక మాకు ఈ సమస్యకు పరిష్కారం దొరకదు అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చేసావు చూడు తల్లి. అటువంటి సమస్యలకి కూడా నీకు ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఈ సమయంలో పరిష్కార మార్గం దొరకబోతుంది. అలాగే నువ్వు ఇంతకాలం కూడా ఏదైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నావో, అవి చిన్నవైనా పెద్దవైనా ఏవైనా ఒక్కొక్కసారి చిన్న అనారోగ్య సమస్యలు కూడా విపరీతంగా బాధించేస్తాయి. దీర్ఘకాలికంగా బాధపడుతున్న బాధ పెడుతున్నవి కూడా నీకు విముక్తి కలగబోతుంది. ఆరోగ్య సమస్యల నుంచి కూడా ఆ పరమశివుడు నీకు విముక్తిని ప్రసాదించబోతున్నాడు. ఇక ఎటువంటి సమస్య ఏదైనా సరే అవనివ్వు, ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేసే మార్గాన్ని ఆ శివుడు నీకు చూపిస్తున్నాడు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీకు ఇంతవరకు నీ జీవితంలో చూడనటువంటి అత్యద్భుతమైన ఫలితాలను చూడబోతున్నావు, శుభ సమయాలను చూడబోతున్నావు, శుభ గడియల్ని చూడబోతున్నావు. అయితే ఆ పరమశివుడి యొక్క పూర్తి అనుగ్రహాన్ని నువ్వు పొందబోతున్నావు. నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధల నుంచి కూడా నువ్వు బయటపడబోతున్నావు. కాబట్టి ఇక నుంచి మీ జీవితంలో కూడా అన్ని సంతోషాలే, సుఖాలే, ఆనందాలే. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. నీ కష్టాలన్నీ కూడా అంతం అవబోతున్నాయి. ఇక పరమశివుడి కన్ను నీ మీద, నీ ఇంటి మీద ఉండబోతుందంటే నీ జీవితం ఎలా ఉంటుందో నువ్వు ఊహించుకో. అలాగే నీ సాయి యొక్క కరుణ, కృప, కటాక్షాలు కూడా నీ మీద ఎప్పుడు కూడా ఉంటాయి బిడ్డ. అంటే సాక్షాత్తు ఆ పరమశివుడే మూడో కన్ను రూపంలో కూడా ఇంకా నీ సాయి చూపే చూపే నీ సాయి దృష్టి నీ ఇంటి మీద ఉంది. పరమశివుడి రూపంలో కూడా నీ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి నీ మంచిని, మానవత్వాన్ని ఎప్పుడు కూడా వదులుకోకు. నీతి నిజాయితీని ఎప్పుడు కూడా వదులుకోకు. నీకు చేతనైనంత దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నం చెయ్యి. మంచిని కోరు, మంచిని మాట్లాడు, మంచిని చెయ్యి, మంచిగా నడుచుకో. ఎప్పుడు కూడా ఈ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా మెండుగా ఉంటుంది బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. అయితే ఒక్కసారి నాతో పాటుగా ఓం సాయిరామ్ అని చెప్పి ఒక కామెంట్ అనేది చేయండి. మా బాబా గారు చెప్పిన ప్రతి ఒక్క విషయంలో మన జీవితంలో ప్రతి ఒక్కటి జరుగుతూనే ఉంటుంది కదండి. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాటను మన మనసులో పెట్టుకోవాలి. మనకు సమస్యలు అనేటివి ఎప్పటికప్పుడు బాబాగారు చూపిస్తూనే ఉంటాడు. ఆ సమస్యల పరిష్కారాన్ని చూపిస్తూనే ఉంటాడు. ఆ సమస్యలు ఎలా వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి, ఆ వీటిని ఎలా దాటుకోవాలి, అలా దాటుకోగలిగితే నువ్వు ఎలా నెగ్గుతావు, నువ్వు ఎలా ఏ కష్టం వచ్చినా ఎలా కుంగిపో కుమిలిపోకుండా ఎలా ఉండాలి, ఎలా ధైర్యంగా తెచ్చుకొని ముందడుగు వేస్తూ ఉండాలి అని చెప్పేసి బాబాగారు అయితే నీకైతే ఒక మంచిగా నీకు ఒక మంచి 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 మార్గాన్ని చూపించబోతున్నాడు. నువ్వెన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడ్డా, కుటుంబ సభ్యులతో సఖ్య లేక బాధపడుతున్నా కానీ బాబాగారు అయితే నీకు మంచిగా నేనున్నాను తల్లి, అన్నీ నేను చూసుకుంటాను తల్లి, నా మీద వెయ్యి పడవెయ్యి నీ భారములు అని చెప్పేసి బాబాగారు చెప్పుకుంటూ ఉంటారు. అలా కనుక మనం చేసినట్లయితే మనము ముందుకు వెళ్తూనే ఉంటాం. ఆయన అనుగ్రహం మన మీద ఎప్పుడైతే ఉంటుందో అప్పటి నుంచి మనం మన దశ మారిపోయి, మన దిశ మారిపోయి, మనకున్న సమస్యల నుంచి బయటపడే అన్నీ కూడా మనం బయటపడి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ పెద్ద మనిషి మన బాబా గారు మన మన జీవితంలో వెలుగులు నింపాలని ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. ఎందుకంటే దానికి కారణము మనము నీతి నిజాయితీగా ఉండడం వల్ల. కల్మషం తెలియని మనిషి ఎవరిని కూడా మోసం చేయాలని కలలో కూడా ఎవ్వరికి ఉండదు. కాబట్టి నీలాంటి ఒక మంచి మనిషి మీద, అలాంటి వ్యక్తి ఇంటి మీద ఆ పెద్ద మనిషి కన్ను అలాగా పడ్డది. కా అందుకే ఆ పెద్ద మనిషి ఎవరో తెలిసిందే కదా, ఆ ప ఆ పరమశివుడే. కాబట్టి ఆ పరమశివుడి అనుగ్రహం ఎప్పుడు మన పైన ఉన్నదంటే మనకు ఇక అంతులేని ఆనందం, అంతులేని సంతోషం, అంతులేని ప్రతి ఒక్కటి కూడా మన జీవితంలోకి మన ముందుకు వచ్చి నిలబడతాయి. అంత గొప్ప అనుగ్రహాన్ని మనకు ఆ పరమశివుడు చూపించబోతున్నాడు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్.